పాత బస్తీ రోడ్లపై ఒక రౌడీ షీటర్ దారుణ హత్యకు సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ లో గన్ కల్చర్ ఎలా పెరిగిపోతోంది అన్నది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. బాలాపూర్లో బైక్ పై వెళుతూ ఉండగా ప్రత్యర్థులు అతన్ని వెంబడించారు. కారుతో ఢీకొట్టి కంట్లో కారం చల్లి కాల్పులు జరిపారు దుండగులు. పలు రౌండ్లు కాల్పులు జరపడంతో అక్కడికక్కడే అతను చనిపోయాడు. అయితే చనిపోయింది రౌడీ షీటర్ రియాజ్ గా గుర్తించారు. గతంలో పలు హత్య కేసుల్లో ప్రధాన నిందితుడిగా ఉన్నాడు రియాజ్. కొంతకాలంగా నేరాలకు దూరంగానే ఉంటున్నాడు. అయితే బాలాపూర్ శివార్లకు అతను ఎందుకు వెళ్ళాడు అన్న దానిపై ఇప్పుడు పోలీసులు ఆరా తీస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నూర్ అందిస్తారు.
ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ పాత బస్తీ కాల్పులతో ఒక్కసారి ఉలిక్కి పడింది. కంచన్బాగ్ రౌడీ షీటర్ రియాజ్ అత్యంత దారుణంగా హత్యకు గురయ్యాడు. అతని పైన కాల్పులు జరిపిన తర్వాత హత్య చేసినట్టు కూడా అక్కడ ఉన్న క్లూస్ ని బట్టి అర్థమవుతుంది. ప్రస్తుతం పోలీస్ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గతంలో రియాజ్ అనే రౌడీ షీటర్ పలు హత్య కేసుల్లో ప్రత్యేక పాత్ర పోషించాడనేది కూడా అతని పైన ఆరోపణలు ఉన్నాయి. కానీ చాలా కాలం నుంచి అతను నేర సామ్రాజ్యానికి చాలా దూరంగా ఉన్న రియాజ్ ఒక్కసారిగా హత్యకు గురవడం పాత బస్సులో కలకలం సృష్టించిన పరిస్థితి. ఎప్పటికప్పుడు రౌడీ షీటర్ల పైన ప్రత్యేక నిఘా పెట్టి టాస్క్ ఫోర్స్ పోలీసుతో పాటు లా అండ్ ఆర్డర్ పోలీసులు మానిటరింగ్ చేస్తున్నారు. కానీ రియాజ్ ఒక్కసారి రాత్రి పూట ఎక్కడ వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, ఎవరి కోసం వెళ్తున్నారు అనే యాంగిల్ కూడా పోలీస్ అధికారులు అయితే ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ కాల్పులు జరగడానికి ప్రధాన కారణం ఏముండొచ్చు, కాల్పులు జరిపిన వెపన్ ఎక్కడి నుంచి వచ్చిందే అనే యాంగిల్ కూడా పోలీస్ అధికారులు అయితే ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పరిస్థితి.